పనిచేసే శ్రామికులు వచ్చేసి శని, కానీ దీన్ని వాడి పనిచేసేటటువంటి వాళ్ళంతా అంగారకుడి కిందకి వస్తారనమాట. ఇలా కష్టపడి పనిచేయడానికి పనికి వచ్చేటటువంటి సాధనాలు అంగారకుడి యొక్క కారకత్వం కిందకి వస్తుంది. నెక్స్ట్ ఇంటి లోపల వీచేటటువంటి గాలి కావచ్చు, లేకపోతే ఫ్యాన్ కావచ్చు, సో ఇవంతా వచ్చేసి బుధుడు యొక్క కారకత్వంతో ఉంటది అనమాట. సో దీనికంతా అధిపతి ఎవరంటే బుధుడే కాబట్టి సో వీటిని చూసేటప్పుడు మనకి బుధుడు గుర్తుకు రావాలి. నెక్స్ట్ అలాగే ఇంట్లో వాడేటటువంటి డాక్యుమెంట్స్, అది ఇంటి పత్రాలు కావచ్చు, నేలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కావచ్చు, లేకపోతే అగ్రిమెంట్స్ కావచ్చు, ఏ డాక్యుమెంట్ అయినా సరే ఇవంతా బుధుడు కిందకే వస్తుంది అనమాట. నెక్స్ట్ మనం వాడేటటువంటి బంగారు ఆభరణాలు, ఈ బంగారు ఆభరణాలు గురువు యొక్క ఆధిపత్యం కింద ఉంటది. నెక్స్ట్ మనం ఆభరణాలుగా పుష్పరాగాన్ని వాడుతూ ఉంటాం అనమాట, పసుపు రంగులో ఉంటది. సో ఈ పుష్పరాగం కూడా దేని కిందకి వస్తుంది అంటే గురువు కిందకే వస్తుంది అనమాట. ఎవరైతే గురువు యొక్క శక్తిని పొందాలనుకుంటున్నారో వాళ్ళు పుష్పరాగాన్ని ఆభరణంగా, అంటే ఉంగరంగా ఉండొచ్చు, లేకపోతే మెడలో ధరించేటటువంటి దండగా ఉండొచ్చు, వాడుతూ ఉంటారనమాట. సో అంటే ఏమని అర్థం అది, ఆ గురువు యొక్క వైబ్రేషన్స్ పుష్పరాగంలో బాగా ఉంటది అనమాట, ఎక్కువగా ఉంటది అనమాట. నెక్స్ట్ ఇంట్లో ఉన్నటువంటి బ్యూటీ పార్లర్ వస్తువులంతా, అంటే అలంకరణ సామాగ్రి అంతా, డ్రెస్సింగ్ టేబుల్, ఇవంతా కూడా ఎవరి యొక్క కారకత్వం కిందకు వస్తుంది అంటే శుక్రుడు యొక్క కారకత్వంగా చూస్తాం అనమాట. సో కాబట్టి అలంకరణకు వాడేటటువంటి ప్రతి విషయము, డ్రెస్సింగ్ టేబుల్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఇవంతా కూడా ఖచ్చితంగా దుస్తులు కూడా శుక్రుడు యొక్క కారకత్వంతోనే ఉంటది అనమాట. కాబట్టి వీటిని చూసేటప్పుడు ఇవి ఉన్న దగ్గర శుక్రుడు యొక్క ఆధిపత్యం, శుక్రుడు యొక్క వైబ్రేషన్ అనేది ఖచ్చితంగా ఉంటది అనమాట. నెక్స్ట్ ఇంట్లో పనిచేసేటటువంటి పని వాళ్ళు శని కిందకే వస్తారనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి డస్ట్ బిన్స్, లేకపోతే శ్రామికులు పనిచేసేటటువంటి స్థలాలు, కూలీ వాళ్ళు పనిచేసేటటువంటి స్థలాలు, ఇవంతా కూడా శని కిందకే వస్తుంది అనమాట. శనీశ్వరుడు యొక్క వైబ్రేషన్స్ ఈ ప్లేసెస్ అంతా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే గుడిసె ఇంట్లో కూడా శని యొక్క వైబ్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదే స్లాబ్ వేసినటువంటి మిద్దిళ్ళు అయితే అంగారకుడి యొక్క వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటుంది. అదే గుడిసెగా ఈ వుడ్డుతో చేసినటువంటి ఇళ్ళంతా ఖచ్చితంగా శని యొక్క ఆధిపత్యం చాలా ఎక్కువగా ఉంటుంది, శని యొక్క వైబ్రేషన్స్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఆల్రెడీ మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది. సో కాబట్టి అందరూ బాగా వాడేటటువంటిది ఏంటంటే గొడుగు అనమాట. సో ఈ గొడుగు కూడా సూచించేటటువంటి గ్రహం ఏదంటే రాహు అనమాట. అలాగే రబ్బర్ వస్తువులు అంటే ప్లాస్టిక్ సంబంధించినటువంటి థింగ్స్ అంతా సూచించేటటువంటి గ్రహం ఏదంటే రాహు అనమాట. మనం ప్లాస్టిక్ ని వాడుతా ఉన్నాం అంటే ఎక్కువగా ఇప్పుడు వచ్చేసి ఈ కాలంలో ప్లాస్టిక్ ని చాలా ఎక్కువగా వాడుతా ఉన్నారు అనమాట. సో ఇదేంటంటే రాహును సూచించేటటువంటి ఒక కారకత్వపు వస్తువు అనమాట. సో దీన్ని ఎక్కువగా మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా సమస్యలు అనేది గ్యారంటీగా ఉంటుంది. సో దాంట్లో డౌటే లేదు. కాకపోతే ఇది లేకుండా ప్రస్తుతానికి ఎవరు ఉండలేని పరిస్థితికి వచ్చేసింది అనమాట. సో కాబట్టి రాహు యొక్క ఆధిపత్యం చాలా ఎక్కువ అయిపోయింది. అందుకే ఇది ఏం చేసినా బ్రహ్మాండాన్ని చేస్తుంది, అంటే అత్యాశని ఇచ్చేస్తుంది అనమాట మనిషి. సో ఇలా అత్యాశ పరులైనటువంటి వ్యక్తులు ఇంట్లో ఉండడం కూడా చూసినట్లయితే మనం రాహు కింద చూడొచ్చు అనమాట. అదే ఒక ఇంట్లో నిరాశ కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారంటే కేతువుగా చూడాలి. అదే అధికారం చలాయించేటప్పుడు కోపాన్ని ప్రదర్శిస్తా ఉన్నారంటే సూర్యుడిగా చూడాలి. లేదు వాంటెడ్ గానే గొడవ చేసేటప్పుడు లేదా గొడవ వేసేటప్పుడు చూపించేటటువంటి కోపాన్ని అంగారకుడిగా చూడాలన్నమాట.